తీసుకొచ్చారు మీ తమ్ముడిని? ఏమండి, మా తమ్ముడిని ఏం చేయమాకండి, కావాలంటే నన్ను చంపేయండి అన్నాడు యోధ. కావాలంటే, ఎందుకంటే మా నాన్నకి నేను మాట ఇచ్చా, it is my responsibility daddy అని నేను మాట ఇచ్చానండి. అయ్యా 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 కావాలంటే నన్ను చంపేయండి అని అక్కడ కూడా చావడానికి సిద్ధపడ్డాడు. బాధ్యత ఉన్నవాడు బ్రతకడానికి ఇష్టపడడు. బాధ్యత ఉన్నవాడు బ్రతకడానికి ఇష్టపడడు. బాధ్యత ఉన్నవాడు బలైపోతాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మానవుల పట్ల దేవునికి ఎంత బాధ్యత ఉందో చూడండి. నీ పాపము తీసివేయాలని, నీ రోగాన్ని బాగు చేయాలని, నీ శాపాన్ని తీసివేయాలని ఆయన బాధ్యత కలిగిన తండ్రిగా, బాధ్యత కలిగిన ప్రేమ కలిగిన దేవుడిగా ఈ లోకానికి వచ్చి, నీ కోసం బాధ్యత కలిగిన వ్యక్తిగా వచ్చి ఈ లోకంలో బలైపోయాడు. దేవునికి స్తోత్రం. బాధ్యత లేనోళ్ళు బతికేస్తారు, బాధ్యత ఉన్నవాడు బలైపోతాడు. నన్ను చంపండి అయ్యా, నా తమ్ముడు మాత్రం ఏం చేయొద్దు. సంఘానికి బతకడం కాదు నేర్చుకోవాల్సింది. అవసరమైతే మన కోసం బలి అయిపోయినా, మన కోసం ప్రాణం పెట్టిన, మన కోసం ఎదురు చూస్తున్న ఆ యేసు కోసం అత్త సాక్షిగా ఆయన మారిపోయేంత భక్తి, అంత బాధ్యత, అంత సమర్పణ ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.